పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె ఈరోజు డెలివరీ అయింది. దున్నపోతు దూడ పుట్టిందండి. మీరు అండర్ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. గేదె మాత్రం బాగుంది. ఇది ఈరోజే డెలివరీ అయింది. మీరు అండర్ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది పొదుగందు. ఇది ఫస్ట్ ఈతలోనే ఉదయం మూడు, సాయంత్రం మూడు, రోజుకు ఆరు లీటర్లు పాలు ఇచ్చిందంట. ఇప్పుడు ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, రోజుకి ఎనిమిది లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రైతు. ఎనిమిది లీటర్లు గ్యారంటీగా ఇస్తుంది అంటున్నారు. ఇది ఎన్ని లీటర్లు పాలు ఇవ్వగలదో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు ఏమైనా ఐడియా ఉంటే. గేదె మాత్రం చాలా బాగుందండి. ఇదైతే అమ్ముతారంట. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్లో ఉందండి. దీని ధర విషయానికి వచ్చేసి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి. మనకు గేదె నచ్చినట్లయితే ఆ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకొని రేటు తగ్గించుకొని బేరం ఆడుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంది, వివరాలు అడిగి తెలుసుకొని మాట్లాడండి.